నాగబాబు గారు ఎన్ మీడియా పేరుతోటి తాను ఈ మీడియా రంగంలోకి వస్తూ ఉండడం నిజమే. వాళ్ళ దగ్గర వర్గాలు, జనసేనకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా దాని అయితే నిర్ధారిస్తూ ఉన్నారు, అది నిజమే. ఇప్పటికే ఒక మిలియన్ వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ని తాజాగా నాగబాబు గారు కొన్నారట, వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ని. అయితే ఇక్కడ ఇది చాలా దీర్ఘకాలిక ప్లాన్ తోటి అయితే ఈ ఫీల్డ్లోకి వస్తూ ఉన్నారట. ఇప్పుడు ఎటు టీడీపీతో కలిసి ఉన్నారు కాబట్టి ఇప్పటికిప్పుడు ఒకేసారి పొలిటికల్ మీడియాలోకి రాకుండా మొదట ఎంటర్టైన్మెంట్లోకి వచ్చి మొదట ఎంటర్టైన్మెంట్లోకి వచ్చి తర్వాత రాష్ట్రంలో ఖచ్చితంగా మారబోయే రాజకీయ పరిణామాలను బేస్ చేసుకొని అప్పుడు పొలిటికల్ మీడియాలో కూడా రావాలి అని చెప్పి ఈ ప్లాన్ తోటి వాళ్ళు ఈ రంగంలోకి వస్తూ ఉన్నారట. డెఫినెట్లీ ఎవరికైనా ఒక స్టెప్ ముందుకెళ్ళే కొద్దీ మరింత ముందుకెళ్ళాలి అని చెప్పి ఆశ అయితే కలుగుతుంది. చెప్పండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, నెక్స్ట్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అని చెప్పి అయితే ఆశ అయితే ఖచ్చితంగా కలగచ్చు. అండ్ చిరంజీవి గారికి కూడా అంటే నరేంద్ర మోదీ గారితో అంటే ఆ యాక్సెస్ ఉంది కాబట్టి ఈవెన్ మనం చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఆ ఉత్సవం మీద నుండి కూడా ఒకవైపు పవన్ కళ్యాణ్ గారిని, మరోవైపు చిరంజీవి గారిని నరేంద్ర నరేంద్ర మోదీ గారు పట్టుకుని పైకి లేపారు పైకి లేపారు అంటే డెఫినెట్లీ బహిరంగ సంకేతాలే మా అండ మీకు ఉంటుంది అని. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కనుక నెక్స్ట్ టీడీపీ నుంచి దూరం జరిగి బీజేపీతో కలిసి కనుక వాళ్ళకు మూడో శక్తిగా ఏమైనా రాష్ట్రంలో ఎదగాలి అనుకుంటే సో that ఆయన నెక్స్ట్ ముఖ్యమంత్రిగా అవకాశం దక్కుతుంది అనే ప్లాన్లు వాళ్ళకుంటే వీటన్నిటిని కనుక ఫుల్ఫిల్ చేయడం కోసం ఒక మీడియా ఖచ్చితంగా కావాలి. అప్పుడు టీడీపీ మీడియా వీళ్ళ మీద చాలా తీవ్రంగా విరుచుకుపడుతుంది కదా, అప్పటి వరకు వీళ్ళకంటూ ఒక మీడియా ఖచ్చితంగా ఉంటే బాగుంటుంది. వాళ్ళ దృష్టిలో వాళ్ళు బలమైన సామాజిక వర్గం, ఆర్థికంగా బలం ఉంది, పొలిటికల్గా కూడా మరిన్ని అవకాశాలు కావాలి అనుకుంటే సో తప్పకుండా కావాలి అన్న దీర్ఘకాలిక ప్లాన్తోనే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు కూడా ఒక దీర్ఘకాలికంగానే ఆలోచించి మొదట నాగబాబు గారితో ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోకి వచ్చి నెక్స్ట్ మారే రాజకీయ పరిణామాలు బీజేపీ అండను అలాగే కాపాడుకుంటూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన శక్తిగా ఎదగాలి అనే ఈ ప్లాన్ తోటే వీళ్ళు మీడియాలోకి వస్తూ ఉన్నట్లుగా అయితే పక్కా సమాచారం అయితే అందుతూ ఉంది. కొట్టిపడేయలేం అండ్ వాళ్ళకు ఉన్నటువంటి ఆశను కూడా తప్పు అని చెప్పలేం, వాళ్ళకు ఉన్నటువంటి ప్రణాళికలను కూడా తప్పు అని చెప్పలేం. అందరికీ తెలిసిన ఫ్యాక్టే, టీడీపీ నీడలో ఉన్నంత వరకే టీడీపీ మీడియా వీళ్ళను భుజాలకు ఎత్తుకుంటుంది. మునగ చెట్టు మునగ చెట్టు ఎక్కించి ఆ కొమ్మ కింద వీళ్ళని నడ్డింపు పెడతారు టీడీపీ మీడియా.
ఒకవేళ టీడీపీ నీడల నుంచి బయటకు వస్తే ఆ మునగ కొమ్మ కింద నడ్డిపు పక్కకు తీయడమే కాదు, ఒక్క వేడితో కొమ్మ మీద నుంచి ఇంచి కింద పడేస్తారు. ఆ విషయం మీకంటే నాకంటే చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ తెలుసు. మన మనందరికంటే వాళ్ళకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే టీడీపీ మీడియా చేతిలో అసలు మొద అది చాలా దారుణమైన బాధితులు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, ఏ విధంగా వాళ్ళని వేటాడి వే వేధించారు అందరికీ తెలుసు కాబట్టి, ఇప్పుడు ఇద్దరికి నీకిది నాకిది అని ఇద్దరికి ప్రయోజనాలు కావాలి కాబట్టి ఏదో కలిసి అట్లా అతుకులు బతుకుల సంసారాలాగా ముందుకెళ్తూ ఉన్నారు. కానీ అంతకుమించి ఇంక ఇదంతా కలిసి కంటిన్యూస్గా ప్రయాణం సాగే పరిస్థితి ఉండదు. సో అటువంటిప్పుడు మనకు మీడియా కావాలి కదా. సెంట్రల్లో బీజేపీ అండ ఉంటుంది, ఇక్కడ ఒక కులం అండ ఉంటుంది, డబ్బులు ఉన్నాయి, సో మీడియా అండ ఉంటే మనము ఒక శక్తికి ఎదగచ్చు అని చెప్పి. సో అందుకని చెప్పి మొదటి ఎంటర్టైన్మెంట్లోకి టీడీపీతో సంబంధాలు చెడే టైంకి వచ్చేసరికి పొలిటికల్ ఫీల్డ్లోకి మీడియాలోకి రావాలన్న దీర్ఘకాలిక ప్లాన్ తోటే వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా కొన్నారట. మరి నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఎంటర్టైన్మెంటేనట. పొలిటికల్గా వీళ్ళు మీడియా ప్లాట్ఫామ్లోకి వచ్చేకి ఎంత టైం తీసుకుంటారు, ఎలాంటి ముహూర్తాన్ని సెట్ చేసుకుంటారు, అది ఎప్పటికి సాకారం అవుతుందో చూద్దాం.